సోదరుడు మరణవార్త విని హిరణ్యకశిపుడు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశాడు. ఆయన ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. దేవా, నాకు భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, నీటిలో కానీ, రాత్రి కానీ, పగలు కానీ, మానవులతో కానీ, మృగాలతో కానీ, దేవతల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, సర్పాలతో కానీ, ఆయుధాలతో కానీ, ప్రాణం ఉన్నవారితో కానీ, ప్రాణం లేని వాటితో కానీ నాకు మరణం రాకూడదు అని అడిగాడు. నీవు కోరిన వరం ఇచ్చాను, బుద్ధిగా ఉండు అని బ్రహ్మ అదృశ్యం అయ్యాడు. ఈ వరం గర్వంతో దేవతలను, గంధర్వులను అందరినీ సాధించడం మొదలుపెట్టాడు. దిక్పాలకులను ఓడించి స్వర్గలోకం ఆక్రమించుకున్నాడు. దేవగణాలు నిద్రాహారాలు మాని శ్రీహరిని ధ్యానించసాగారు. అదృశ్య రూపంలో శ్రీహరి, నేను అతని ప్రవర్తన గమనిస్తూ ఉన్నాను. త్వరలో మీకు మంచి రోజులు వస్తున్నాయి. బలగర్వంతో నా భక్తుడైన Prahlada ని వేధిస్తారు. అప్పుడు నేను వాడిని సంహారం చేస్తాను అని వారికి అదృశ్య రూపంలో శ్రీహరి, నేను అతని ప్రవర్తనను గమనిస్తూ ఉన్నాను. త్వరలో మీకు మంచి రోజులు వస్తున్నాయి అని వారికి ధైర్యం చెబుతాడు. హిరణ్యకశిపుడు తపస్సుకు వెళ్ళేటప్పుడు ఆయన భార్య లీలావతి గర్భవతి. ఆమెను ఇంద్రుడు అపహరించాడు. ఈ విషయం తెలిసి నారదుడు ఆమెను కాపాడి తన ఆశ్రమంలో ఉంచాడు. అక్కడ ఆమెకు జన్మించిన వాడే Prahlada. అతను నారదుడి వల్ల గర్భంలోనే నారాయణ మంత్రం నేర్చుకొని హరిభక్తుడైనాడు. ఇది మాన్పించడానికి హిరణ్యకశిపుడు కుమారుడు అయిన Prahlada ని గురువులైన చండ భూమార్గుల వద్దకు పంపాడు. వారు శాస్త్రాలు నేర్పినా హరిభక్తి మాన్పలేకపోతారు. ఒకరోజు కుమారుణ్ణి చదువు ఎలా ఉందో చూడాలి అని పిలిపిస్తాడు. చదివింది చెప్పమని అంటాడు. శ్రీహరి పాదాల యందు మనస్సు లగ్నం చేసి చివరకు ఆయనలో ఐక్యం అవ్వాలి అని చెప్పాడు Prahlada. మీ పినతండ్రిని చంపినా శ్రీహరి గురించి చెబుతావా అని గురువుతో కఠినంగా శిక్షించినా నా బిడ్డకు హరిభక్తి దూరం చెయ్యి అంటాడు. కొంతకాలం తర్వాత చండామార్కుల వారు Prahlada ని రాజు వద్దకు తీసుకువెళ్లారు. మీ అబ్బాయికి సకల శాస్త్రాలు బోధించాం, చక్కగా నేర్చుకున్నారు, పరీక్షించుకోండి అన్నారు. నీవు నేర్చుకున్నది చెప్పమంటే తండ్రి, హరిభక్తి లేని జీవితం వ్యర్థం అంటాడు. అప్పుడు కోపం వచ్చి గురువుల వంక చూసి, మీరు నేర్పిన విద్య ఇదేనా అని అన్నాడు. రాజా, మేము ప్రమాణం పూర్తిగా తనకి విరోధి శాస్త్రాలు ఏదీ చెప్పలేదు అన్నారు. అప్పుడు రాజు, Prahlada, ఆ గురువులు చెప్పని విద్యను నీకెవరు చెప్పారు అని అన్నాడు. శ్రీహరి అనుగ్రహం కలవారికే హరిభక్తి కలుగుతుంది అనగానే భటులను పిలిచి ఇతన్ని చంపివేయండి అని కుమారుణ్ణి వాళ్ళకి అప్పగించేశాడు. రాక్షసులు Prahlada ని శూలాలతో పొడిచారు. అయినా Prahlada ఏడవలేదు. ఏనుగుల చేత తొక్కించారు. ఈ బాలుడిని హోలికా ఒడిలో కూర్చోబెట్టి మంటలోకి పంపించారు.
హోలిక కాలిపోయింది. ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. సముద్రంలో పడవేయించారు. విషాహారం తినిపించారు. కొండలపైకి తీసుకువెళ్ళి అగాధంలోకి తోయించారు. మంచులో నిలబెట్టారు. కొరడాలతో కొట్టించారు. ఇన్ని చేసినా ప్రహ్లాదుడికి చిన్న గాయం కూడా కాలేదు. రాజా, మీరు శాంతి వహించండి. మా తండ్రి శుక్రాచార్యుడు వచ్చిన తర్వాత ఆలోచించండి అన్నారు వారు. ప్రహ్లాదుణ్ణి మరలా వారితో పంపాడు. గురువు ఆశ్రమంలో ఉన్న శిష్యులతో ప్రహ్లాదుడు, అన్నలారా, మన గురువులు చెప్పే చదువు వల్ల ప్రయోజనం లేదు. నేను మీకు మంచి విద్య చెబుతాను అన్నాడు. వారు ఆశ్చర్యంగా, ఆ విద్య నీకు ఎవరు నేర్పారు అని అన్నాడు. నేను గర్భంలో ఉన్నప్పుడు ఇంద్రుడు మా తల్లిని తీసుకొని పోతుంటే నారద మహర్షి కాపాడి తన ఆశ్రమానికి తీసుకొని వెళ్ళాడు. ఆయన అప్పుడు మా తల్లికి చేసిన ఉపదేశం నేను గర్భంలోనే విన్నాను అని, అవి నాకు ఇప్పటికీ గుర్తుంది అని చెప్పాడు. మిగిలిన వారిని కూడా హరిభక్తులుగా మార్చుతున్నాడని ప్రహ్లాదుణ్ణి ఇంటికి తీసుకువెళ్లారు. జరిగినదంతా చెప్పారు. నీ హరి ఎక్కడ ఉంటాడు అని అడిగాడు హిరణ్యకశిపుడు. ఆయన లేని చోటు ఏదీ లేదు అన్నాడు ప్రహ్లాదుడు. ఈ స్తంభంలో ఉన్నాడా? నేను నరికివేస్తా అన్నాడు హిరణ్యకశిపుడు. స్తంభం చరిచాడు. ఆ స్తంభంలో ఉంటాడు అని. అసుర సంధ్య నరసింహుడిగా బయటకు వచ్చి అతనిని గడపపై కూర్చోబెట్టుకొని శరీరాన్ని గోళ్లతో చీల్చి పేగులు మెడలో వేసుకున్నాడు నరసింహస్వామి. బ్రహ్మ ఇచ్చిన వరం తప్పకుండా నరుడు కాదు, జంతువుగా కాదు, అయినా నారసింహునిగా పగలు రాత్రి గాని, సంధ్యా సమయంలో ఇంటా బయట గాని ద్వారంలో ప్రాణం ఉండి లేని గోళ్లతో హిరణ్యకశిపుడిని సంహారం చేశాడు ఆయన. రాజు సైనికులు పైకి రాగా చక్రాయుధంతో సంహారం చేశాడు. తర్వాత సభలో సింహాసనం పైన కూర్చున్నాడు. అయినా కోపం తగ్గలేదు. అప్పటికే దేవతలు అక్కడికి వచ్చారు. ఎవరూ ఆయనను శాంతింప చేయలేకపోయారు. చివరికి లక్ష్మీదేవి కూడా ఆయన కోపం తగ్గించలేదు. అప్పుడు బ్రహ్మ ప్రహ్లాదుణ్ణి పిలిచి, నీ తండ్రి వల్ల స్వామి ఇంత కోపంలో ఉన్నారు. నువ్వు ఆయనకు ప్రియభక్తుడవు. ఆయనను శాంతింపచెయ్యి అని అన్నాడు. ప్రహ్లాదుడు నరసింహస్వామికి నమస్కారం చేశాడు. ఆయన దగ్గరకు రమ్మని సైగ చేశాడు. ప్రహ్లాదుడు వెళ్ళగానే ఆ బాలుడిపైన చెయ్యి వేసి బ్రహ్మజ్ఞానం కలిగించాడు. కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలగా స్వామిని స్తోత్రం చేశాడు. అప్పుడు స్వామి, వస్తా, నీ ప్రవర్తన నాకు సంతోషం కలిగించింది. భక్తులు కోరినది ఇవ్వడం నాకు అలవాటు. నన్ను చూసిన వారికి పునర్జన్మ ఉండదు. వేరే ఏదైనా వరం కోరుకో అన్నాడు. దేవదేవా, నాకు ఏ కోరిక కలగకుండా వరం ఇవ్వండి అన్నాడు ప్రహ్లాదుడు. Prahlada, నీలాంటి జ్ఞానం ఉన్నవారు నన్ను ఏమీ కోరరు. అయినా ఈ మన్వంతరమంతా రాక్షసరాజై భోగాలు అనుభవిస్తూ ఉండు. అంత్యకాలంలో నీ శరీరం విడిచి నన్ను చేరగలవు అన్నాడు పరమాత్మ.
స్వామీ, నా తండ్రి నిన్ను స్మరించడమే దోషమని నన్ను శిక్షించాడు. నీ చేతి స్పర్శ వల్ల నిర్మలమైనాడు. అందుకు ఆయనను పాప విముక్తి కలిగించు అని అన్నాడు Prahlada. నీలాంటి భక్తుడి వల్ల నీ తండ్రి, అతని ఆవిర్భావ పూర్వీకులు 20 తరాల వారు పవిత్రులవుతారు అని పలికాడు నరసింహస్వామి. తర్వాత స్వామి అనుమతితో తండ్రికి అంత్యక్రియలు నిర్వహించాడు. తర్వాత బ్రహ్మ నరసింహస్వామిని స్తోత్రం చేశాడు. అప్పుడు నరసింహస్వామి, బ్రహ్మదేవా, నీ వరాల వల్ల ఎట్టి అరిష్టం కలిగిందో చూశావు కదా, ఇకనైనా ఆలోచించి వరం ఇవ్వండి అని అన్నాడు. తర్వాత బ్రహ్మ శుక్రాచార్యుడు ఆ రాజ్యానికి Prahlada ని రాజుగా పట్టాభిషేకం చేశారు. Prahlada సమస్త దేవతలను పూజించి వారి ఆశీస్సులు పొందాడు. దేవతలు వారి నివాసాలకు వెళ్ళిపోయారు. విష్ణు ద్వారపాలకులైన జయా విజయులు మొదటి జన్మలో హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడుగా శ్రీహరి చేతిలో మరణించారు. రెండో జన్మలో రావణ కుంభకర్ణులుగా రాముని చేతిలో మరణించారు. మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్రులుగా జన్మించి కృష్ణ పరమాత్మ చేత మరణించారు. తిరిగి శ్రీహరి సాన్నిధ్యం చేరారు. సృష్టి ఆవిర్భావం. యక్షగణాది దేవతా సృష్టి. శ్రీహరి నాభికమలం నుండి పుట్టిన బ్రహ్మ సృష్టి ప్రారంభం చేశాడు. పంచమోహ రూపమైన అవిద్యను సృజించాడు. తర్వాత శరీరాన్ని వదిలి మరొక శరీరం ధరించాడు. ఆయన మొదటి శరీరంలోంచి యక్ష రాక్షసులు జన్మించారు. వారు ఆకలికి ఉండలేక బ్రహ్మను తినడానికి సిద్ధపడ్డారు. నేను మిమ్మల్ని సృష్టించాను, నన్ను తినవద్దు, మామా జక్షత రక్షత అన్నాడు. ఆ శబ్దాల ఆధారంగా వారికి యక్షులు, రాక్షసులు అనే పేర్లు వచ్చాయి. బ్రహ్మ మరొక శరీరంతో దేవతలను సృష్టించాడు. ఆ శరీరం వదిలాడు. అది పగలుగా మారి దేవతలకు ఆశ్రయం అయ్యింది. తర్వాత బ్రహ్మ జగన భాగం నుండి రాక్షసులు కొందరు మరలా పుట్టారు. వారు బ్రహ్మను భార్యగా ఉండమని నిర్బంధించారు. వెంటనే ఆయన ఆ శరీరం వదిలి అందమైన స్త్రీగా మారాడు. అపాయం గ్రహించి ఆయన తన అరచేతిని అగ్రూనించాడు. దాని నుండి గంధర్వులు, అప్సరసలు పుట్టారు. బ్రహ్మ మరొక శరీరం ధరించాడు. దాని నుండి సిద్ధులు, పిశాచాలు, భూతగణాలు పుట్టాయి. దాన్ని వదిలి మరో శరీరం ధరించాడు. దాని నుండి పితృగణాలు, సాధ్యగణాలు, ఆకాశ సంచాలకులు పుట్టారు. మరలా ఆ శరీరం విడిచి మరొక రూపంలో విద్యాధరులు, కిన్నెరులను, కింపురుషులను సృష్టించాడు. అయినా తన సృష్టి వృద్ధి చెందలేదు అని కాళ్ళు చేతులు విదిలించాడు. అప్పుడు ఆయన శరీరం నుండి జారిన రోమాలు మహాసర్పాలు అయ్యాయి.
తరువాత సంతోషంతో మనువులను సృష్టించాడు. వారికి పురుషదేహం ఇచ్చాడు. తరువాత ఋషి వేషం ధరించి ఋషిగణాలను పుట్టించాడు. వారికి తన శరీర భాగాలైన సమాధి, యోగము, ఐశ్వర్యము, తపస్సు, విద్య, విరక్తి అనే వాటిని అనుగ్రహించాడు అని చెబుతున్న మైత్రేయ మహామునితో విదురుడు, మహర్షి, కపిల మహర్షి ఆవిర్భావం గురించి వివరించండి అన్నాడు. కర్దముడు దేవహూతిని పెండ్లి చేసుకొనుట తర్వాత భాగంలో చూద్దాం. హరే కృష్ణ.